హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో రొయ్యల వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. వేపుడిని డ్రైగా కాకుండా కాస్త గ్రేవీ వచ్చే విధంగా ప్రిపేర్ చేయబోతున్నాను. ఇలా చేసుకున్నట్లయితే రైస్తో పాటైనా లేదా చపాతీ మరియు బిర్యానీ లాంటి వాటిలోకి ఇది కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. సింపుల్ మసాలాలతో చేసుకునే ఈ రొయ్యల వేపుడు కోసం ఫస్ట్ అయితే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల్ని తీసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రతో పాటు ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించినంత సైజ్ యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ పైన మాడిపోకుండా వీటి రంగు కాస్త చేంజ్ అయిపోయి ఇవి క్రిస్పీగా అయిపోతాయి కదండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రంగు మారిన వెంటనే వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుని కంప్లీట్గా చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఈ విధంగా చేసేసుకున్నట్లయితే మన రొయ్యల వేపుడికి కావాల్సిన మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇదే మిక్సీ జార్లోకి నేను ముందుగానే ఒక 7 ఎండుమిరపకాయలని నానబెట్టి పెట్టుకున్నాను. ఇందులో 3 కాశ్మీరీ చిల్లీ, అలాగే మిగిలినవైతే నార్మల్ చిల్లీస్ ఉన్నాయండి. వీటిని బాగా ఒక అరగంట నానిన తరువాత మిక్సీలోకి షిఫ్ట్ చేసుకుని ఇందులోకి కాస్త వాటర్ని యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండును కూడా ముందుగానే వాటర్లో నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన ఒక 10-12 వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసేసుకుని ఇప్పుడు వీటన్నిటిని మెత్తటి మసాలా ముద్దలాగా పేస్ట్ చేసి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ 1 కేజీ వరకు రొయ్యల్ని నార్మల్గా పైన పొట్టు రిమూవ్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ రొయ్యల లోపల బ్లాక్గా ఒక థ్రెడ్ లాగా ఉంటుంది. దాన్ని మనం తప్పకుండా రిమూవ్ చేసేయాలండి. అది రిమూవ్ చేయలేదంటే మనం ప్రిపేర్ చేసుకునే రొయ్యల వేపుడు కానీ రొయ్యల రెసిపీస్ ఏదైనా సరే కాస్త నీసు వాసన వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఒక టూత్ పిక్తో నేను చూపించే విధంగా రిమూవ్ చేసుకుంటే పైన మరియు లోపల కింద వైపు కూడా ఉంటుందన్నమాట. ఈ రెండింటిని ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలా మీరు కావాలంటే టూత్ పిక్తో రిమూవ్ చేసుకోవచ్చు అండి. లేదంటే సింపుల్గా ఇంకో వే కూడా ఉందన్నమాట. నైఫ్తో ఇప్పుడు నేను చూపించే విధంగా కట్ చేసేసి మీరు చేత్తో అయినా లేదా టూత్ పిక్తో దీన్ని సింపుల్గా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన రెండు మెథడ్స్లో మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్ని ఫాలో అయిపోయి మొత్తం అన్నిటినీ కూడా రిమూవ్ చేసేసుకోండి. ఇదే మీరు చిన్న రొయ్యల్ని కనుక తీసుకున్నట్లయితే వాటికి పైన మాత్రమే ఉంటుందండి, దాన్ని మీరు రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా అన్నిటిని మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి వాటర్లో కడిగేసి ఇందులోకి కాస్త పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి చక్కగా దీన్ని బాగా రుద్దినట్టు నలుపుకుంటూ మొత్తాన్ని నీట్గా కడిగేసుకున్నట్లయితే ఇంకా ఏదైనా నీసు వాసన వచ్చేటట్టుంటే అది కూడా వెళ్ళిపోతుందండి. సో మనం రొయ్యలు వేపుడు చేసుకునేటప్పుడు ఏమాత్రం వాసన లేకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి వాటర్లో కడిగేసానండి.
తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తరువాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసి చక్కగా వీటిని ఆయిల్లో చిటపట్లాడి రంగు మారేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 పచ్చిమిర్చిని రెండుగా చీల్చి యాడ్ చేసుకోండి. వీటితో పాటు పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 10-12 యాడ్ చేసేసుకుని చక్కగా వీటిని ఒక నిమిషం వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి కాస్త ఫ్రై అయిన తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకొని ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయి ఉల్లిపాయలు కాస్త మెత్తపడినట్టు రంగు మారినట్టు కనిపించేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునే టైంలోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఇలా పసుపుని యాడ్ చేసి వీటిని మీడియం లేదా హై ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మసాలా ముద్దని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముద్దని మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఈ మసాలాలోని పచ్చివాసన పోయేంత వరకు ఒక 4-5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే టైంలోనే మిక్సీ జార్ని కడగ్గా కాస్త వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం మిక్సీ జార్ కడిగిన వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నట్లయితే కాస్త మాత్రమే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రొయ్యల వేపుని చేసుకోవడానికి మనకు వాటర్ అయితే ఎక్కువగా యూజ్ అవ్వదన్నమాట. కాబట్టి కొంచెం వాటర్ మాత్రం యాడ్ చేసేసుకొని ఈ మసాలాని ఇలా కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ రొయ్యలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా మొత్తం రొయ్యలకి పట్టే విధంగా కలుపుకుంటూ మరో 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ పైనే దీన్ని ఉడికించుకోవాలి. ఇలా చేసే టైంలో మసాలా అయితే మనం 5 మినిట్స్ కలుపుకుంటూ ఉడికించేటప్పుడే అది కాస్త దగ్గర పడినట్టు వస్తుంది. అలాగే రొయ్యల నుంచి కాస్త వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. చూడండి, మనం వాటర్ కొంచెం యాడ్ చేసినా కూడా కాస్త గ్రేవీ టైప్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని కరివేపాకు రెమ్మలు వేసేసి ఒకసారి కలిపిన తరువాత దీన్ని మూత పెట్టి మరో 5 నుంచి 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రొయ్యలైతే కాస్త తొందరగానే ఉడికిపోతాయండి. కాబట్టి జస్ట్ ఒక 5 to 10 minutes వరకు ఈ విధంగా క్లోజ్ చేస్తూ మధ్య మధ్యలో ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. రొయ్యలు చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తరువాత ఇందులోకి మనం ముందుగా మసాలా పౌడర్ని అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకేసారి యాడ్ చేసేసుకోకుండా సగం పౌడర్ని ఒకసారి యాడ్ చేసి మొత్తం రొయ్యలన్నిటికీ పట్టే విధంగా కలుపుకున్న తరువాత మిగిలిన మసాలా పౌడర్ని యాడ్ చేసి చక్కగా కలుపుకుంటూ ఈసారి లో ఫ్లేమ్లోనే మసాలా అయితే కొంచెం బాగా ఫ్రై అయినట్టు కొంచెం చిక్కబడినట్టు వస్తుంది కదండి, అంతవరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి.
మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే జస్ట్ ఒక 4 to 5 minutes వరకు ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. కన్సిస్టెన్సీ చూడండి, వేపుడికి చక్కగా కొంచెం థిక్గా వచ్చేసింది అనమాట, గ్రేవీ లాగా. ఇప్పుడు ఇందులోకి తరిగిన కొత్తిమీర రెమ్మలు వేసేసి కలుపుకోవాలి. మీరు ఈ స్టేజ్లో ఒక హాఫ్ నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీరు కావాలన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత అన్నిటినీ కలిపేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా రొయ్యల వేపుడు కాస్త గ్రేవీతో పాటు ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీ, రైస్ మరియు బిర్యానీ లాంటి వాటిలోకి నిజంగానే చాలా బాగుంటుందండి. మీరు చూసినట్టయితే ఇందులో మనం ఎక్కువగా మసాలాలు కూడా యాడ్ చేయలేదన్నమాట. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మసాలాని గ్రైండ్ చేసి చేసుకున్నాము. నిజంగానే కొంచెం స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.